వెళ్ళిపో.
బిడ్డ ఎన్ని రోజులే నా ఇంటికాడ చాకరీ చేస్తావు నువ్వు? యాక్సిడెంట్ అయినాక భర్తను వదిలేసి ప్రేమించిన తోటి పోతివి. ఆడు మోసం చేసినాక ఎక్కడ కాందని అయినావు. నీకు బంగారం అసంటి కొడుకు భర్త ఉన్నాడు, పోయి నువ్వు కాళ్ళ మీద వాడు క్షమించి తీసుకుంటాడు.
సరే సరే.
తమ్ముడు కుక్కిల పడ్డాకనే వేయింది ఆ దొంగ మోకపు ఇంకేడత్తది రాదిగా.
అవో మళ్ళీ కత్తున్నాయి, మా అన్న సచ్చిన బతికిన లేదు చూస్తాను కత్తున్నావా? చీ.
అగో మళ్ళా బలేస్తున్నావు పో.
భలే వస్తున్నావు పో, మళ్ళీ ఏమన్నా తీసుకపోవటానికా? ఎందుకు వస్తున్నావు పందిక్కులేక మళ్ళీ ముంచిపోతావా?
నన్ను క్షమించు, ఇన్ని రోజులు పరాయవాడి మాయలో పడి నా తప్పేంటో తెలుసుకున్నా. ఇక నిన్ను ఇడిచిపెట్టి ఎక్కడికి పోను, నాకు ఒక్క ఛాన్స్ ఇయ్యే.
భలే తెలుసుకున్నావు నీ తప్పు. అందరు ఎల్లగొట్టినాక కాలేలో పోవడానికి వచ్చినావా?
ఒక్కసారి నా కొడుకుని ఎత్తుకుంటూ ఒక్కసారి నా కొడుకుని ఇయ్యు.
అమ్మా ఇవ్వు ఓసారి. ప్రతి ఒక్క భార్యకు తన భర్తను మించిన దైవం లేదు, కుటుంబాన్ని మించిన ఆస్తులు లేవు. దయచేసి చెడుదారులు నడిచి మీ భర్తలను మోసం చేయకండి.